Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో A P TET two thousand twenty four notification యొక్క సిలబస్ని తెలుసుకుందాం. అలాగే mega D S C two thousand twenty four నోటిఫికేషన్ను ఎప్పుడు విడుదల చేస్తారు అనే విషయం గురించి కూడా మనం తెలుసుకుందాం. A P TET two thousand twenty four teacher eligibility test TET two thousand twenty four notification A P విద్యాశాఖ జూలై ఒకటవ తేదీన విడుదల చేశారు. అలాగే mega D S C two thousand twenty ఫోర్కి వచ్చే వారం ప్రత్యేక ప్రకటనల విడుదల చేయనున్నారు. డిఎస్సిలో టెట్కు ఇరవై శాతం వెయిటేజీ ఉన్న విషయం తెలిసిందే. జూలై రెండవ తేదీ మంగళవారం నుంచి C S C dot A P dot government dot in వెబ్సైట్ల ద్వారా దరఖాస్తును చేసుకోవచ్చు. C S C dot A P dot government dot in website ద్వారా టెట్ నోటిఫికేషన్కి దరఖాస్తులు మనం చేసుకోవచ్చు. ఏపీ టెట్ ప్రభుత్వం DSC ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్న విషయం తెలిసిందే. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్గా సుపరిచితమైన పరీక్ష. బీఈడి, డిఈడి పూర్తి చేసి ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొలువులు సొంతం చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాల్సిన పరీక్ష. టెట్లో పొందిన మార్కులకు DSC ద్వారా చేపట్టే టీచర్ నియామక ప్రక్రియలో ఇరవై శాతం వెయిటేజీ లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా A P TET two thousand twenty four notification విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఏపీ టెట్ వివరాలు, పరీక్షా విధానం, పరీక్షల్లో రాణించేందుకు ప్రిపరేషన్ తదితర విషయాలను మనం తెలుసుకుందాం. టెట్ ఉత్తీర్ణతతో డిఎస్సికి అర్హత. ఎన్సిటిఈ విద్యాశాఖ నిబంధనల ప్రకారం టెట్లో ఉత్తీర్ణత సాధిస్తేనే డిఎస్సికి అర్హత లభిస్తుంది. DSC నిర్వహణకు రంగం సిద్ధం చేసిన ఏపీ సర్కారు టెట్ నిర్వహణ సైతం చేపడుతుంది. దీని ద్వారా ఇప్పటి వరకు టెట్లో ఉత్తీర్ణత సాధించని వారికి మరో అవకాశం కల్పించినట్లయింది. అంతేకాకుండా టెట్ స్కోరు జీవిత కాల గుర్తింపు ఉంటుంది. నాలుగు పేపర్లుగా టెట్ ఉంటుంది. ఏపీ టెట్ను paper one A, one B, paper two A, two బిల పేరుతో మొత్తం నాలుగు పేపర్లుగా నిర్వహించనున్నారు. బోధన తరగతుల వారీగా ప్రభుత్వ అభ్యర్థుల ఉత్తీర్ణత సాధించాల్సిన విధంగా ఈ పేపర్లు వర్గీకరించారు. ఆ వివరాల్లోకి వెళ్తే పేపర్ వన్ ఏ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉపాధ్యాయులుగా బోధించాలనుకునే వారు హాజరవ్వాల్సిన పేపర్. పేపర్ వన్ బి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా బోధించాలనుకునే వారు హాజరవ్వాల్సిన పేపర్. పేపర్ టూ ఏ ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు స్కూల్ అసిస్టెంట్గా బోధించాలనుకునే వారు ఉత్తీర్ణత సాధించాల్సినటువంటి పేపర్. పేపర్ టూ బి ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్గా బోధించాలనుకునే వారు హాజరు కావాల్సిన పరీక్ష. అర్హతలు ఆయా పేపర్ను బట్టి ఇంటర్మీడియట్, బ్యాచిలర్ డిగ్రీ ఫీజుతో పాటు డిఈడి, బీఈడి, లాంగ్వేజ్ పండిట్ లేదా తత్సమానం తదితర అర్హతలు ఉండాలి. సదరు అర్హత పరీక్షల్లో కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి.
లాంగ్వేజ్ టీచర్ అర్హతలివే. ఆరో తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు లాంగ్వేజ్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారు సదరు లాంగ్వేజ్ ఆప్షనల్ సబ్జెక్టుగా బ్యాచిలర్ డిగ్రీ లేదా బ్యాచిలర్ ఆఫ్ ఓరియంటల్ లాంగ్వేజ్ ఉత్తీర్ణతలవ్వాలి లేదా సంబంధిత లాంగ్వేజ్లో పీజీ ఉత్తీర్ణతతో పాటు language pandit training certificate course లేదా సదరు లాంగ్వేజ్ మెథడాలజీతో బీఈడి ఉత్తీర్ణత తప్పనిసరి. టెట్ పేపర్లు, పరీక్షా విధానాలు. Paper one A one B paper one A one బిలను ఐదు భాగాలలో నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. Child development and pedagogy, language one, language two, mathematics, environmental studies సబ్జెక్టులు ఉంటాయి. ఒక్కో విభాగం నుంచి ముప్పై ప్రశ్నల చొప్పున మొత్తం నూట యాభై ప్రశ్నలు అడుగుతారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున నూట యాభై మార్కులను పరీక్ష నిర్వహిస్తారు. లాంగ్వేజ్ వన్ సబ్జెక్టు కింద తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ లాంగ్వేజ్లు ఎంచుకోవచ్చు. పేపర్ టూ ఏ ఈ పేపర్లో నాలుగు విభాగాలు ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ వన్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, సంబంధిత సబ్జెక్ట్ అరవై ప్రశ్నలు అరవై మార్కులకు పరీక్ష ఉంటుంది. మొత్తం నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. నాలుగో విభాగంగా నిర్వహించే సంబంధిత సబ్జెక్ట్ విషయంలో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్స్ అభ్యర్థులు మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగాన్ని, సోషల్ టీచర్లు సోషల్ స్టడీస్ విభాగాన్ని, లాంగ్వేజ్ టీచర్లు సంబంధిత లాంగ్వేజ్ను ఎంచుకొని పరీక్ష రాయాలి. Paper two B paper two బిను కూడా పేపర్ టూ ఏ మాదిరిగా నాలుగు విభాగాల్లో నిర్వహిస్తారు. మొదటి మూడు విభాగాలు పేపర్ టూ ఏ లోనివే ఉంటాయి. నాలుగో విభాగంలో అభ్యర్థులు తాము స్పెషల్ ఎడ్యుకేషనల్ కోర్సులో చదివిన సబ్జెక్ట్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. అన్ని పేపర్లు ఆబ్జెక్టివ్ విధానాల్లో ఉంటాయి. ప్రతి పేపరు రెండు గంటల ముప్పై నిమిషాలు గంటల సమయంలో అందుబాటులో ఉంటుంది. కనీస అర్హత మార్కుల నిబంధన. టెట్లో అన్ని పేపర్లకు సంబంధించి కనీస ఉత్తీర్ణత మార్కులు ఉండాలి పొందాలి. జనరల్ కేటగిరీ అభ్యర్థులు కనీసం అరవై శాతం మార్కులతో, బీసీ కేటగిరీ అభ్యర్థులు యాభై శాతం మార్కులతో, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల కేటగిరీలకు చెందిన అభ్యర్థులు నలభై శాతం మార్కులు సాధించాలి. మంచి మార్కులకు మార్గం ఇదే. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఈ విభాగంలో శిశువు మనస్తత్వం సంబంధిత అంశాలపై దృష్టి పెట్టాలి. వికాస దశలు, వికాస అంశాలైన శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలు మొదలైన అంశాలను క్షుణ్ణంగా చదవాలి. శిశువు ప్రవర్తనలో మార్పులకు సంబంధించిన అభ్యాసం, అభ్యసన బదలాయింపు అంశాలు చదవాలి. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, శిశువు విద్యా ప్రణాళిక, బోధనా పద్ధతులు, మూల్యాంకనం, నాయకత్వం, గైడెన్స్, కౌన్సిలింగ్ గురించి అధ్యయనం చేయాలి. లాంగ్వేజ్ వన్ టూ లాంగ్వేజ్ వన్లో అభ్యర్థులు తాము ఎంచుకున్న భాషలో, అదేవిధంగా లాంగ్వేజ్ టూగా పేర్కొన్న ఇంగ్లీష్ భాషా విభాగాలకు సంబంధించిన సాధారణ వ్యాకరణ అంశాలు, బోధనా పద్ధతులపై ప్రశ్నలు ఉంటాయి. స్కూల్ స్థాయిలో తెలుగు సబ్జెక్ట్ పుస్తకాల్లో పాటు తెలుగు బోధనా పద్ధతులను చదవాలి. ఇంగ్లీష్లో parts of speech, articles, direct and indirect speech, degrees of comparison, vocabulary ఇవన్నీ ఇలా అన్ని అంశాలపై అవగాహన పెంచుకోవాలి. Mathematics and environmental studies paper వన్లో ఉండే ఈ సబ్జెక్టుల్లో ప్రాథమిక అంశాలపై ఒకటి నుంచి ఐదో తరగతి స్థాయి వరకు, పేపర్ టూలో మ్యాథమెటిక్స్, సైన్స్ ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నల క్లిష్టత ఇంటర్ స్థాయిలో ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ పేపర్లో సైన్స్తో పాటు సమకాలీన అంశాలపై ప్రశ్నలు ఎదురవుతాయి. కాబట్టి అభ్యర్థులు ఏపీ ప్రాధాన్యం ఉన్న అంశాలను ప్రత్యేక దృష్టిలో చదవడం లభిస్తుంది. సైన్స్ ఎనిమిదో తరగతి వరకు పాఠ్య పుస్తకాలు అవపోసన పట్టాలి. పేపర్ టూ కోసం ప్రత్యేకంగా ఆరు నుంచి పదో తరగతి వరకు పుస్తకాలు చదవాలి. అదేవిధంగా ఆయా అంశాల బేసిక్స్, అప్లికేషన్స్ వంటివి ప్రత్యేకంగా అధ్యయనం చేయాలి. సోషల్ స్టడీస్ హై స్కూల్ స్థాయి పాఠ్య పుస్తకాలను చదవాలి. అదేవిధంగా ఒక అంశానికి సంబంధించి అన్ని కోణాల్లో అధ్యయనం చేయాలి. ఉదాహరణకు సివిక్స్ సంబంధించి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ మొదలు తాజా సవరణల వరకు సమన్ సమన్వయంతో చదవాలి. మెథడాలజీ ఈ విభాగంలో ప్రధానంగా బోధనా పద్ధతులు, టీచర్ లెర్నింగ్ మెటీరియల్ టిఎల్ఎం, బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు చదవాలి. పేపర్ వన్, పేపర్ టూలో అడిగే అంశాలు ఒకటే అయినా వాటి క్లిష్టత స్థాయిలో తేడా ఉంటుంది. దీన్ని గుర్తించి ప్రిపరేషన్ కొనసాగించాలి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.